కమ్మని అమ్మ పాలన ఇందిరమ్మ రాజ్యం తిరిగి రావాలని దేశ ప్రజలు ఎదురుచూస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఇర్ఫాన్ బాషా తెలిపారు. బుధవారం ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా స్థానిక వన్ టౌన్ సర్కిల్ వద్ద ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ దేశానికి ఏకైక మహిళా ప్రధాన మంత్రిగా దేశ ప్రజలు తలెత్తుకునేలా పరిపాలన సాగించారని గుర్తు చేశారు. దేశ ప్రజలు తిరిగి ఇందిరమ్మ రాజ్యం రావాలని కోట్లాది మంది కోలుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గోసంగి వెంకట సుబ్బారెడ్డి, మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన భారతదేశ ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అని పిలువబడే శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి తెలియజేయడం ఏమనగా, ఇందిరాగాంధీ కలలు కన్న ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని మరొకసారి ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు కానీ అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఎంతో అవసరం. ఈ సందర్భంగా పార్టీ ముందు తీసుకెళ్లే విధంగా, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో అధికారం వచ్చే విధంగా ప్రొద్దుటూరు నుంచి శాయశక్తులా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.